నేను సంపద సృష్టించాను, లక్ష పదివేల కోట్ల రూపాయలు ఇరవై సంవత్సరాలు కాబోతుంది, రెండు రూపాయల అరవై ఒక్క పైసలు మిగులుతుంది, రెండు నలభై తొమ్మిది పైసలు ఇంత చీప్ ఇచ్చేది భారతదేశంలో ఎక్కడా లేదు అని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశాడు.
ఆయన ప్రశ్నలోనే ఈరోజు సమాధానం ఉంది ఇవాళ ప్రజలందరికీ కూడా. నిజంగా ఆయన పంతొమ్మిది ఇరవై నాలుగులో సంపద సృష్టించి ఉంటే ఎందుకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచవలసినటువంటి పరిస్థితి వచ్చింది? Direct question. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు విద్యుత్తు లోటులో ఉంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి మిగులు విద్యుత్తుగా ఆ రోజు మేము పంతొమ్మిదికి మార్చి ఐదు సంవత్సరాల్లో మేము ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ప్రజల మీద భారం వేయకుండా ఇరవై నాలుగు ఇంటూ ఏడు ఆ రోజు మేము విద్యుత్తును అందించాం. మీకు తెలుసు, మాకు తెలుసు. మరి నువ్వు పంతొమ్మిది ఇరవై నాలుగులో నువ్వు సంపద సృష్టించినట్లయితే మిగులు విద్యుత్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కూడా ఎందుకు మరి నువ్వు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు? తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాదు, ఏదైతే ట్రూ అప్ ఛార్జీలు కానీ ఏదైతే సర్ ఛార్జీలు పేరు చెప్పి ఎందుకు నువ్వు ఐదు సంవత్సరాలు పేద తరగతి మధ్యతరగతి వర్గాలు నడ్డి విరిచావు? ఇది సెకండ్ క్వశ్చన్. థర్డ్, నువ్వు పంతొమ్మిది ఇరవై నాలుగులో నువ్వు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజుకి కూడా, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నువ్వు డిస్క్రైబ్స్ ఏదైతే డిస్కమ్స్ ఉన్నాయో మరి వాళ్ళకు కూడా నువ్వు పెట్టినటువంటి అప్పులు ఏదైతే దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు కోట్లు నీ అప్పులు కూడా ఈరోజు ఇంకా మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అంటే నీ వారసత్వంగా నువ్వు నిజంగా సంపద సృష్టించింటే ఆ సంపదని వేళ ప్రజలకు మేము డిస్ట్రిబ్యూట్ చేసి ఉండేవాళ్ళం. కానీ నువ్వు సృష్టించింది అప్పులు సృష్టించావు. పద్దెనిమిది వేల కోట్లు ఈరోజు డిస్కమ్లకు అప్పులు పెట్టావు. అందుకే మొన్న మొదటి విడతగా ఐదు వేల కోట్ల రూపాయలు, మళ్ళీ రెండో విడత మూడో విడత కూడా ఇంకా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి నీ అప్పులు. అంటే నీ వారసత్వంగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చింది అప్పులు. అంటే అది ఇంత క్లియర్గా మరి అందుకనే నేను చెప్పాను అబద్ధాల బ్రతుకని. జగన్మోహన్ రెడ్డి అంటే అబద్ధాల బ్రతుకు. ఇటువంటి అబద్ధాలకి అసత్యాలకి ఎక్కడైనా ప్రపంచంలో పేటెంట్ హక్కు కేర్ ఆఫ్ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి. అబద్ధాలను అసత్యాలను కూడా అలవోకగా మాట్లాడేటువంటి శక్తి ఆయనకి మాత్రం ఉంది, ఈ ప్రపంచంలో ఇంకెవరికీ లేదు.
అందులో ఆ ఎఫ్ఐఆర్లో ఏదైతే ఎఫ్ఐఆర్ పెట్టారో దాంట్లో నా పేరు ఎక్కడా లేదు అనేది ఆయన ప్రస్తావన ఈ ఒప్పందంలో. మరి దీన్ని ఎట్లా ఏం చెప్తారు సార్? అంటే ఆ టైంలో మా ఆయన ముఖ్యమంత్రిగా లేరా? అందులో స్పెసిఫిక్గా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని ఉంది.
మీరు చెప్పింది వాస్తవం. నేను కూడా మీడియాలో చూడడం జరిగింది. నేను ముఖ్యమంత్రి నేనే లేను అనేటువంటి విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. నేను ముఖ్యమంత్రిని మరి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అనే పేరు ఉందా అని ఆయన అడుగుతూ ఉన్నాడు అని అంటే మరి ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరో ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి నేను కాదు అని అంటే మరి భారతిరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? నేను కాదు అని అంటే ఎవరున్నారు మరి ముఖ్యమంత్రిగా? అంతేకాకుండా ఆ ఒప్పందం సెకీకి స్టేట్ గవర్నమెంట్కి జరిగిందని అంటూ ఉన్నాడు. మీరు ఏదైతే అదానీ సంస్థతో అగ్రిమెంట్ జరిగింది కాబట్టి అది సెకీతో ఒప్పందం జరిగినటువంటి పరిస్థితి అనేటువంటి విషయం కూడా ఈవేళ సామాన్య ప్రజానికి కూడా అనుకుని కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి పరిస్థితి ఈవేళ. అంటే ఈ రకంగా ఇంకా చాలా క్లియర్గా చెప్పాలని అంటే ఎంత లాలూచి వీళ్ళిద్దరికీ ఉంది అని అంటే యాక్చువల్గా ఒప్పందాలు చూస్తే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే ఆ ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ఏదైతే ఉందో దశల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలి. కానీ బట్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి అంటే ఎన్నికలకు దృష్టిలో పెట్టుకుని ఆ రోజు మరి ఒక ఆరు నెలల ముందు నుంచే మరి పవర్ని రాష్ట్రానికి తీసుకొచ్చారని అంటే దానికి మళ్ళీ ఒక ఒప్పందం కూడా మళ్ళీ అనుబంధ ఒప్పందం కూడా మీరు చేసుకోగలిగారు అని అంటే అంటే మీ ఇద్దరికి ఉన్నటువంటి లాలోచి ఏంటనేది చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అదే అనుబంధ ఒప్పందం అని చెప్తూ ఉన్నాం. అంటే ఈ ఈ రకంగా అంటే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మీ స్వప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఏ రకంగా మేనేజ్ చేశారని అంటే మీ ఇద్దరికి ఉన్నటువంటి సంబంధం ఏంటనేది అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి, దుస్థితి.